హాయ్ ఫ్రెండ్స్, నేను చిన్నోడు రియోని, నేను పెద్దోడు మ్యాక్స్ని. చిన్నోడు పెద్దోడు మేమిద్దరం. హాయ్. నా ఇంట్రొడ్యూస్ నేనే ఇచ్చుకుంటా. నా పేరు Rio. Hi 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 friends, అందరూ ఎలా ఉన్నారు? నేను రియో గాడిని, నేను చిన్నోడిని. మా అన్న నేను కలిసి కామెడీ కామెడీ చేసేస్తాం అంతే. చూసారా మా పెద్దోడీడు. ఒరే పెద్దోడా, ఒరే పెద్దోడా, ఎవరొచ్చారబ్బా, ఎవరొచ్చారు? మా పెద్దోడు ఎవరు వచ్చారని చూసుకుంటున్నాడు. నేను చూడను, పెడిగ్రీ మోసుకుంటున్నాను. మా డాడీ మా కోసం పెడిగ్రీ తెచ్చాడు. చూసారా, నా ప్యాకెట్లు నేనే మోసుకోవాలి. చూసారా, నా ప్యాకెట్లు నేనే మోసుకోవాలి. అమ్మ చూడాడు నన్ను ఎలా గేడిపించేస్తున్నాడో. లేదు నాన్న, లేదురా. అమ్మ చూడు. అమ్మయ్య, నేను అలసిపోయాను పెడిగ్రీ ప్యాకెట్లు మోసి మోసి. ఒరే పెద్దోడా రారా తిందాం, ఆకలేసేస్తుందే, రారా. నాన్న ప్యాకెట్లు తెచ్చాడు, రారా రారా. రాడీడు. అమ్మ నాకు పెట్టే, నేను తింటా. అమ్మ ఆకలేసేస్తుందే, నాకు పెట్టే. దా నాన్న ఈ ప్యాకెట్లు ఇయ్యేనా? నాయి ఇచ్చే. అమ్మ నీకెందుకు ఇయ్యా, నాకు ఇయ్యా, నాకు ఇయ్యా, నా ప్యాకెట్లే, నా ప్యాకెట్లే, నా ప్యాకెట్లే ఇయ్యా, నాకు ఇయ్యా. అమ్మయ్యా, నా ప్యాకెట్లు నేనే మోసుకోవాలి ఇంట్లో, ఎవడో చేయడు నా పని. ఆ పెద్దోడు ఉన్నాడంటే అసలు చేయడు. జొయ్యి అని తీసుకెళ్ళిపోతా చెయ్యి అది గాడి దగ్గరికి వెళ్ళి, అన్నయ్య రారా తిందాం. దా నాన్న పోయమ్మ పోయి, అమ్మ ఆకలేసేస్తుంది పొయ్యే. ఏసి అమ్మ ఏసియే, ఆకలేసేస్తుంది అమ్మ, ఆకలేసేస్తుందే. అమ్మో ఎంత ఆకలేసేస్తుంది మా అమ్మ చూడు ఎంత లేటుగా వేస్తుందో, చిన్న చిన్నగా వేస్తుంది మా అమ్మ. అమ్మ పెరుగన్నం వద్దు నాకు, పెరుగన్నం నేను తిన్నాను, నాకు ఇదే కావాలి. డాడీ తెచ్చాడు, ఇదే కావాలి. డాడీ తెచ్చిందే తింటాను. తిన్నా తిన్నా నేను, నాకు కోపం వచ్చిందమ్మా, నేను తిన్నాను, నేను తిన్నంటే తిన్నాను, నాకొద్దు నాకొద్దు. రే ఏటాలగంటే మా అమ్మ నన్ను మార్చేస్తుంది ఏంటి? ఇప్పుడు పెడితే తినేద్దాం. పెడుతుంది పెడుతుంది పెడుతుంది, తినేద్దాం. అమ్మయ్యా తినేసాను. అమ్మయ్యా తినేసాను. మళ్ళీ పెట్టిందమ్మ.
ఆకలి వేసేస్తుంది, ఆకలి దంచేస్తుంది. మా అమ్మ పెడితే కొద్ది కొద్ది పెడుతుంది, నేనైతే తినేస్తాను. పెడిగ్రీ కింద ఆడేస్తాను. మా అమ్మ పని, లేకపోతే నాకు లేటుగా అన్నం పెడతా. దారా పెద్దోడా తిందాం. నాకేమో తెల్లహే, నేను వెళ్ళి పడుకుని పోతాను, మీరే తినండి. ఓ పెద్దోడు నాకొద్దు, మీరే తినండి. ఏటిగీడు ఏడీడు ఏటీడు, వీడికి ఎంత కోపం వచ్చింది ఏటి ఏటీడు? ఇటు తినరా రే, నేను తినేసాను రా, నువ్వు తినరా, రారా తినరా, రారా నాయన కొంచెం తినరా, ఎందుకురా కోపపడతావు, రారా. తినేసి కొంచెం బయట అలా తిరిగేసి వద్దాం. డండడటా వెళ్ళి తిరిగేసి వచ్చాం, వెళ్ళి తిరిగేసి వచ్చాను. ఈడేడి పెద్దోడేడి తినలేదేటీడు, తిండేడు. ఈడు కోపం ఎక్కువ యాదోకే. అయ్యా ఇప్పుడు చూడు మంచం ఎక్కి మొత్తం పీకెత్తా. ఏటేటి ఏటి నా చెవులేటి దురద వచ్చేస్తున్నాయి, నా చెవులు దురద వచ్చేస్తున్నాయి ఏటి? అమ్మో నా చెవులు దురద వచ్చేస్తున్నాయి, అమ్మో అమ్మ అమ్మ ఉండే ఉండే ఏటే బాబా నా చెవులు ఎలా దురద వచ్చేస్తున్నాయి, అమ్మో అమ్మో అమ్మో. ఇది దుప్పటంతా పీకి పడేస్తాను. మా అమ్మకి పని పని పెడతాను, మామూలుగా ఉండదు మనతో అని చెప్తాను మా అమ్మకి. దుప్పటంతా పీకి పడేయాలి. మా అమ్మ మళ్ళీ చదువుకుంటుంది అంతా. అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్య్ ఇదంతా పీకెత్తాను, ఇదంతా పీకి.